Welcome to MANATV. Emmiganur మండలంలోని సొగనూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు హనుమంతు, మారయ్య, రాజు, పప్పురాముడు, రాముడు, రంగన్న, బషీర్, వెంకటేష్, నరసప్ప, చాకలి నరసింహులు, చాకలి వీరేష్, రామలింగుడు మరియు వారి అనుచరులు సుమారు 100 మంది ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో సొగనూరు గ్రామ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో పిచ్చి తుగ్లక్ ఎలా ఉండేవాడో కేవలం పుస్తకాలలో మాత్రమే చదివి తెలుసుకున్నామని, కానీ ఇప్పుడు పిచ్చి తుగ్లక్ పాలన ఎలా ఉందో జగన్మోహన్ రెడ్డి రూపంలో కల్లారా చూశామని పేర్కొన్నారు. 2019 ఎన్నికల ముందు పెంచుతూనే పోతామంటే సంక్షేమ పథకాలు పెంచుతున్నారని అనుకున్నామని, కానీ రేట్లన్నీ పెంచి ప్రజలను నడ్డి విరుస్తారని అనుకోలేదని వారు వాపోయారు. ఈ సందర్భంగా వీరికి TDP పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
హలో బాబు.
బషీర్ అహ్మద్ కేసన్న బాజు రాజు ఈశ్వర విక్రమ్.
మారయ్య గాని హనుమంతు గాని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సోదరులు, బీసీ సోదరులు కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి అన్నదమ్ములందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న మీ అందరికీ పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదలైంది ఎన్నికల కురుక్షేత్రం మొదలైందన్నప్పుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు సిద్ధం సిద్ధం సిద్ధమని. ఇప్పుడు ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి చెప్తున్నాం, రాష్ట్రంలో అందరూ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నుంచి నీ ఫ్యాన్ రెక్కల మీద కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన పొత్తులో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జయనాగేశ్వరరెడ్డిని అంటే నన్ను నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో రానున్న ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఈ హుషారు ఇక్కడ ఎంతైతే హుషారుందో క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో ఒక్కొక్కరు 10 మందికి 10 మంది, 100 మందికి 100 మంది, 1000 మందికి ప్రతి ఒక్కరికి సైకిల్ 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 గుర్తుకు ఓటు వేసి మంచి భారీ మెజారిటీతో ఈసారి ఎమ్మిగనూరు మండలంలో కానీ సోగనూరు గ్రామంలో కానీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేటట్టు చేస్తారని ఎమ్మిగనూరు మండల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సోగనూరు నుంచి వచ్చిన పోతప్ప గేరు నుంచి వచ్చినటువంటి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశంలో పార్టీకి వచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై జై.